టీడీపీకి సంబంధించినటువంటి అనుకూల టీవీ ఛానల్ డిబేట్లలో సిపిఎం నాయకుడు మాజీ ఎమ్మెల్యే గఫూర్ కొన్ని సంచలనం ఉంటే కామెంట్ చేశాడు. అనుకూల ఛానల్ అంటే ఏది కాదండి, మన ఏబిఎన్లోనే. జూనియర్ ఎన్టీఆర్ గారి మీద Anantapuram urban Telugu Desam party M L A Daggubati Prasad చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల మీద గఫూర్ గారు తీవ్ర స్థాయిలో మండిపడ్డాడు. ఈ సందర్భంగా ఆయన కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా చెప్పాడు. ఆయన ఏమన్నాడంటే, ఈ మధ్య అనంతపురం వెళ్ళాను, చాలామందిని కలిశాను, కనుక్కున్నాను. అనంతపురంలో ఒక స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకుడు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన ఏం చెప్పాడంటే, గత ఏడాది ఏడాదిన్నర లోపు పరిస్థితి ఏమిటంటే హిందూపురం, రాయదుర్గం తప్ప ఇంకెక్కడా మా వాళ్ళు గెలవరని అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే చెప్పాడంట. సమయం ఉండొచ్చు, కానీ ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఇది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అనుకూల ఛానల్లో పొలిటికల్ బాంబు పేల్చాడు గఫూర్ గారు. అంటే ఇప్పటికిప్పుడు అనంతపురం జిల్లా మొత్తం ఎలక్షన్ జరిగితే తెలుగుదేశం పార్టీకి రెండు సీట్లు, మిగతావన్నీ కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్ళిపోతాయని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అనంతపురం జిల్లాలో మొత్తం పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వాటిలో హిందూపురం, రాయదుర్గం మినహా మరెక్కడా కానీ తెలుగుదేశం ఎక్కడా కానీ తెలుగుదేశం పార్టీ గెలవదని, అది కూడా ఇంకా మూడున్నర ఏళ్ల పాలన ఉండగానే చర్చకు రావడం ఒకంత ఆశ్చర్యాన్ని కూడా గురిచేస్తుంది. అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఓడిపోతే రాష్ట్రంలో ఆ పార్టీ ఘోరంగా దెబ్బతినడం ఖాయమని చెప్పేసి రాసి పెట్టుకోండి అనేసి గఫూర్ గారు ఆ పచ్చ మీడియాలో కూర్చొని చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాని ప్రతి సందర్భంలోనూ అనంతపురంలో ఘోరంగా దెబ్బతినడాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకసారి గమనించవచ్చు. మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఇతర ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకులు అనంతపురంలో రెండు సీట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉందని చెప్తే పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. కానీ మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు తనతో అనంతపురంలో దారుణమైన పరిస్థితి ఉన్నట్టు చెప్పారని చెప్పేసి ఆ పార్టీ అనుకూల ఛానల్లో సిపిఎం నాయకుడు బయట పెట్టడం ఇప్పుడు సర్వత్రా ఒక చర్చనీయాంశమైంది. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. ఏదైతే గఫూర్ గారు మాట్లాడాడో ఆ మాటలు ఒకసారి మీరందరూ కూడా ఆ వీడియోని తిలకించవచ్చు. గఫూర్ గారు చాలా స్పష్టంగా చెప్పాడు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు కానీ, అదేవిధంగా కూటమి పార్టీ ఎమ్మెల్యేలు చేసినటువంటి అరాచకాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, దోపిడీలు చూస్తున్నాం. రీసెంట్గా అనంతపురంలో ఒక మెడికల్ షాప్ని ఏ విధంగా ధ్వంసం చేశారో చూసాం. రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ఏ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేశారో చూసాం. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డెన్ని ఏ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయా నియోజకవర్గంలో అలా అలా ముందుకెళ్ళిపోతున్నారు. వీటన్నిటిని బేరీజు వేసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే కానీ మాజీ నాయకులంతా కూడా రాబోయే ఎన్నికలు తెలుగుదేశం పార్టీకి ఇక్కడ చాలా కష్టం, గెలిస్తే గెలిస్తే ఆ రెండు సీట్లు తప్ప ఇంకెక్కడికైనా గెలవదని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదే మాటను గఫూర్ గారు ఆ పచ్చ మీడియా ఛానల్లో కూర్చొని చాలా స్పష్టంగా మాట్లాడాడు. మీరందరూ కూడా ఆయన మాటల్లోనే మీరందరూ వినండి.
ఇప్పుడు నేను అనంతపురం ఎమ్మెల్యే ఆడియోలన్నీ విన్నాను. నేను నేను ఈ మధ్య అనంతపురం పోయినాను, చాలా మందితో కనుక్కున్నాను నేను. అవన్నీ కరెక్ట్ అండి. ఆయన బుకాయించవచ్చు, నావి కాదు అవి కాదు, అంతేకాదు బండ బూతులు మాట్లాడడం. ఏం కల్చరో ఏమో, ఎట్లాటోని తీసుకుని వచ్చాడో పార్టీలో ఎమ్మెల్యేగా పెట్టినారో, డబ్బులుంటే అయిపోయా అనుకొని అడ్డగోలుగా తీసుకుని వచ్చి పెడితే అట్టటోల ద్వారా తెలుగుదేశం మునిగిపోతుంది. ఆ బూతులు పచ్చి బూతులు మాట్లాడేటువంటివి అదే జనమందరూ చెప్తున్నారు. ఆ ఊర్లో నేను తెలుగుదేశం ఒక ఒక స్థాయి నాయకుడు, ఇంతకుముందు శాసనసభ్యుడు కూడా ఉన్నాడు. ఆయన మాట్లాడి చెప్పింది ఏమంటే, సార్ సంవత్సరంన్నర లోపల ఈరోజు పరిస్థితి ఏంటంటే హిందూపురము రాయదుర్గం తప్ప ఇంకెక్కడ మా వాళ్ళు గెలవరు అని.
వచ్చే
టైం ఉండొచ్చు, కానీ ప్రజల్లో వచ్చినటువంటి ఆ భావనలు ఏంటిదే అని చెప్తున్నాడు.
మైక్ మైక్ పెట్టు.
కాబట్టి సంపాదనలో ఉన్నాడు, అడ్డగోలుగా సంపాదిస్తున్నాడు, ఆక్రమించుకుంటున్నారు, జనాన్ని బెదిరిస్తున్నారు, తిడుతున్నారు, పోలీసును తమ చెప్పు చేతుల్లో పెట్టుకుని అడ్డగోలు కేసులు పెట్టిస్తున్నారు. సీనియర్స్ మిన్నకున్నారు, నాకు అంటే అట్టనట్లుగా వాళ్ళు ఉంటున్నారు. మంత్రులు అంతా జూనియర్స్ అండి. ఎందుకంటే లోకేష్ గారు టాప్లో ఉండాలి కాబట్టి అంత జూనియర్స్ పెట్టుకున్నారు. ఈ జూనియర్స్ ఎవరికి నోరు లేదు. ఎవరు వీళ్ళు?
మామూలుగా లేదుగా ఇవాళ దాడి.
అధికార యంత్రాంగం మీద.